నంద్యాల జిల్లా chagalamarri గ్రామంలో యువకుని హత్య కేసులోని మైనర్ బాలుడు సుబాన్ను మళ్లీ వేముల బస్టాండ్ దగ్గర అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న కత్తిని స్వాధీనం చేసుకుని కర్నూలులోని జువైనల్ హోంకు తరలించినట్లు ఆళ్లగడ్డ రూరల్ సీఐ హనుమంతు నాయక్ మంగళవారం తెలిపారు. పోలీసుల వివరాల మేరకు హత్యకు గురైన వ్యక్తి అస్లాం చాగలమర్రిలోని కూలూరు రస్తాలో తల్లిదండ్రుల వద్ద నివాసం ఉంటూ సుబాన్తో తరచూ మద్యం సేవిస్తూ ఉండేవాడని, మద్యం సేవించే సమయంలో చనిపోయిన సుబాన్ తల్లిని తరచూ త్రాగిన మత్తులో చెడుగా మాట్లాడేవాడని, తన తల్లి గురించి తప్పుగా మాట్లాడవద్దని సుబాన్ తరచూ అస్లాంను మందలించేవాడు. అయినా అస్లాం తాగిన మత్తులో దుర్భాషలాడటంతో కలత చెందిన సుబాన్ పథకం ప్రకారం అస్లాంను హతమార్చేందుకు అస్లాంను మిద్దెపైకి మందు సేవించేందుకు పిలిచి పథకం ప్రకారం కళ్లల్లో కారం పొడి చల్లి విచక్షణారహితంగా కత్తితో పొడిచి చంపేశాడు. మృతుని తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టి మైనర్ బాలుడు సుబాన్ను అరెస్ట్ చేసి కర్నూలు జువైనల్ హోంకు తరలించినట్లుగా సీఐ హనుమంతు నాయక్ తెలిపారు. ఈయన వెంట ఎస్ఐ రమణయ్య ఉన్నారు.
ఉదయం ఏడు గంటలకి షేక్ నజీమున్ చాగలమర్రి గ్రామానికి చెందినటువంటి ఈమె చాగలమర్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ పెద్ద కొడుకు అస్లాం ఇరవై రెండు సంవత్సరాల అతను ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు తారీఖు రాత్రి సుమారు పది ముప్పై గంటలకు వాళ్ళ అన్న కొడుకు సుబాన్ అనే అతను కత్తితో పొడిచి చంపేసినారని చెప్పేసి, దీనికి ప్రధాన కారణము ఒక ఐదు రోజుల కిందట కూడా వీళ్ళు ఇద్దరు గొడవ పడతా ఉంటే వీళ్ళు వానితో జతలో తిరగొద్దని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అతను కొంచెం చెడు తిరుగులన్నీ తిరుగుతున్నాడు. అదేవిధంగా వాళ్ళ మదర్ కూడా eight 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 months back చనిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ అబ్బాయి అస్లాం ఈ సుబాన్ జతలో వెళ్ళడంతో చంపేయడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు చేశారు. దానిపైన హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టినాము. దీంట్లో ఈ దినం ఉదయం తొమ్మిదిన్నరకి ఈ దీంట్లో ఈ సుబాన్ ఎవరైతే ఉన్నారో ఇతను మైనర్ బాలుడు, పదిహేడున్నర సంవత్సరము ఇతనికి వయసు ఉంది. వీళ్ళ సొంత నజీమున్ అన్న కొడుకే అవుతాడు అతను. ఇతను కొంచెము చెడు అలవాట్లు అలవా అలవాటు పడి పోకిరిగా తిరుగుతూ ఉంటాడు. సుమారు ఒక ఐదు రోజులు, అంటే ఈ హత్య జరగక ఐదు రోజుల ముందు వీరిద్దరూ కూడా ఎప్పుడూ కలవడము, ఈ కలవడంలో వాళ్ళ మదర్ ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ చనిపోవడం జరిగింది. ఆమెను కొంచెం అసభ్యకరంగా, కొంచెం నీచంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి, ఇలా మాట్లాడొద్దని కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి, అయినా కూడా ఇతను అస్లాం వినుకోకుండా ఉండడంతో ఇంకా అతను చంపాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి, అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీని కూడా కొంచెము ఈ అస్లాం వాళ్ళ మదర్ కానీ వీళ్ళు సరిగా చూడడం లేదని కొంచెం ఇల్ట్రీట్గా, అంటే కొంచెం చాలా తక్కువగా చూసి మాట్లాడుతున్నారని చెప్పి భావంతో చంపడం జరిగిందని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఈరోజు అతన్ని తొమ్మిదిన్నరకు అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి అతను ఈ పొడిచినప్పుడు ఈ కత్తికి రక్తగాయం ఉంది. అదేవిధంగా అతని గుడ్డలు కూడా ఉన్నాయి. ఒక జీన్స్ ప్యాంటు, షర్టు, ఈ రెండు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇతను ఈరోజు కర్నూలు జూనియర్ హోమ్కి తరలించడం జరుగుతుంది.